హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Srirajini. Welcome to SR Village Life. అయితే ఇప్పుడు టైం వచ్చేసి అయితే 4:30 అవుతుంది అనమాట. అయితే వాచ్ అయితే ఒక 5 మినిట్స్ ముందే ఉంటుంది అనమాట. ఎందుకంటే మనం ఎటన్నా పనిలోకి వెళ్ళినప్పుడు ఒక టైం అనుకున్నప్పుడు మనం టయానికి బయలుదేరుతూ ఉంటాము. ఇంకా అలా వెళ్ళడం వల్ల ఏంటంటే కొన్ని మిస్టేక్స్ అవుతూ ఉంటాయి అనమాట. అందుకోసం అనేసి నేనైతే ఇంట్లో అయితే ఒక 5 నిమిషాల ముందే వాచ్ అయితే ఒక 5 మినిట్స్ ముందే ప్రిపేర్ చేసి పెడతాను అనమాట. దానివల్ల కొంచెం మనం అలర్ట్ అవుతాం అనమాట. అమ్మో ఇంత టైం అవుతుందా వెళ్ళాలి అనేసి ఒక టెన్షన్ అనేది ఉంటుంది కదా. నాలాగే మీరు ఎంతమంది చేస్తారో నాకు కామెంట్ చేయండి. అయితే ఫ్రెండ్స్, ఇంకా నాకైతే బయటికి వెళ్ళి వచ్చేసరికి అయితే మస్తు ఆకలి అవుతుంది అనమాట. ఇంకా కిచెన్లోకి అయితే వెళ్దాము. ఇంకా అన్నం అయితే అస్సలు తినబుద్ధి కావట్లేదు. ఏం చేసుకుందామా అనేసి నేను ఫ్రిడ్జ్ డోర్ ఓపెన్ చేసిన. ఓపెన్ చేసేసరికి అందులో మన పెసరట్టు వేసుకోవడానికి అయితే పెసరపిండి ఉందన్నమాట. నా కోడలు తీసుకొచ్చి ఇచ్చింది. అది ఎలా ఉందనేది మీకు చూపిస్తాను, చూసేయండి. అయితే బయట కూడా మీకు చూపిస్తా, మంచిగా అనిపిస్తుంది అనమాట. చూడండి, బయట కూడా చాలా బాగుంది, చల్లటి వాతావరణం. ఇంకా ఎండ అయితే రావడం స్టార్ట్ అయిపోయిందనమాట. చూడండి, ఇంకా కంటిన్యూగా అయితే వర్షాలు కొడుతున్నాయి. ఇంకా వేరే వేరే ప్రాంతాలు అయితే చాలా వర్షాలు కొడుతున్నాయి అన్నమాట. ఇంకా ఇది ఎందుకు వేసాను చెప్పన్న ఫ్రెండ్స్, ఇంకో ఈ బిజిలు ఉంది కదా, ఇది బాగా గోడ మీదకి వెళ్ళి దుంకుతుంది, అందుకోసం అని వేసిన. ఇంకా అది కాకుండా ఇంకా వేరే కుక్కలు కూడా వస్తున్నాయి అన్నమాట. ఇంకా పెద్ద తలకాయ నొప్పి అయిపోయింది. అందుకోసం అనేసి నేనైతే ఈ ప్లాస్టిక్ది వేయడం జరిగింది. ఇక్కడ చూడండి, ఈ షేపు ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఎందుకంటే చాలా విరిగిపోయినాయి అన్నమాట. అందుకోసం అయితే ఈ షేప్ చేసినాం. చూడండి, ఇంటి ముందు చూడడానికి అందంగా ఉన్నాయా నాకు కామెంట్ చేయండి. చూస్తున్నారా? ఇంకా నెక్స్ట్ వచ్చేసి అయితే మనకి ఇక్కడ ఈ చెట్టు చూసిరా, నాకు చాలా ఫేవరెట్ అనమాట. అన్ని పూలు పూస్తుంది చూడండి, అన్ని మొగ్గలు అయిపోయినాయి ఇక్కడ. చూస్తున్నారా? ఈ ఫ్లవర్ పూస్తే అయితే సూపర్గా ఉంటుంది. మొత్తం ఫ్లవర్స్ పూసిన తర్వాత మీకు చూపిస్తాను ఫ్రెండ్స్, ఓకేనా? ఇలా అన్నమాట. బయటకు వస్తే ఎవ్వరు లేరు చూడండి. ఇంకా మరీ బోర్ కొట్టేసింది అనమాట. ఇంకా బయట నుంచి రాగానే ఎవరితోనన్నా కాస్త ముచ్చట పెడితే మంచిగా అనిపిస్తుంది కదా, కానీ ముచ్చట పెట్టడానికి అయితే ఎవరు లేరన్నమాట. అందుకోసం నేనైతే ఇంకా కిచెన్లోకి వెళ్ళాను. ఇంకా కిచెన్లోకి వెళ్ళి ఇంత చాయ్ పెట్టుకుని తాగితే కొంచెం మైండ్ ఫ్రెష్ అవుతుంది అనేసి నేనైతే కిచెన్లోకి పోయినా. ఇంకా కిచెన్లో చూపిస్తాను మీకు, ఓకేనా? ఏం చేసుకుందాము ఇప్పుడు? అన్నం అసలు తినబుద్ధి కావట్లేదు. అయితే ఈరోజు అయితే మా బిజులు గారికి అయితే అన్నం పెట్టలేదన్నమాట. నేను ఆగమాగం పోయినా. మరి ఏమైనా అన్నం ఉందా లేదో చూద్దాం. ఇంట్లో పెరుగు ప్యాకెట్ కావాలి వాడికైతే అసలు మెయిన్. పాలు ఉన్నాయి కదా, పాలతో పెడదాము, సరేనా ఫ్రెండ్స్? అయితే ఇంకా మెయిన్ ఇంపార్టెంట్ వచ్చేసి అయితే దోశలు. చూసిరా, పెసరట్టు దోశ వేసుకుందాము. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ అయితే మనము మా బిజ్లు కనుక అయితే కొంచెం రైస్ పెట్టేద్దాము. కానీ పెరుగుంటే మంచిగా తింటుంది అనమాట. తిను, మంచిగా తిను, సరేనా? నేను ఇంట్లో కోతన్నా అట్లన్నమాట. మన ఇంటి ముందు ఎప్పుడు కానీ ఒక కుక్క పిల్లని ఉంచుకోవాలి ఫ్రెండ్స్ నిజంగా. ఎందుకంటే అది మనకి చాలా సెక్యూర్గా ఉంటుంది. నైట్ దొంగలు కానీ ఎవరన్నా రావాలన్నా కూడా భయపడతారనమాట. ఇంకా నెక్స్ట్ అయితే చూడండి, నేను పెసరపిండితో ఈరోజు అట్లు వేద్దామనేసి అనుకున్నా. అయితే పప్పు ఇక్కడేమో రైస్ ఉంది. కానీ ఎందుకు నాకు రైస్ తినబుద్ధి కావట్లేదు ఫ్రెండ్స్, అందుకోసమని ఇక మనం ఒక స్నాక్ లాగా అయితే ఈ పెసరట్టు అయితే వేసుకొని తిందాం. అయితే మనము హోటళ్ళల్లో అక్కడిక్కడ తింటే ఏంటంటే కలర్ వేస్తారు, ఫుడ్ కలర్ వేస్తారు. గ్రీన్ కలర్ వేస్తే గ్రీనరీగా ఉండి పెసరట్టు అనేసి అనుకుంటాము. కాకపోతే నిజమైన పెసర పిండి అయితే ఇలా ఉంటుంది అనమాట. చూడండి, లైట్ పిస్తా గ్రీన్ టైప్లో ఉంటుంది అనమాట, అంతే. ఇక్కడేమో పల్లీలు ఉన్నాయి, పల్లీలతో మనం చట్నీ వేసుకుందాం. నాకు ఎప్పుడు కానీ ఇడ్లీ కానీ టిఫిన్ ఇడ్లీ కానీ వడ కానీ అలాగే దోశలు కానీ ఇలాంటి వాటైతే నాకు పల్లీల చట్నీ కావాలి ఫ్రెండ్స్. ఇంకా వేరే కూరలతో తినాలంటే అస్సలు నాకు తినబుద్ధి కాదనమాట. వీటి కాంబినేషనే సూపర్గా ఉంటుంది. పల్లీల చట్నీ చాలా ఫేమస్ అనమాట. ఓకేనా, మనం ఇప్పుడైతే చట్నీ వేసుకున్న తర్వాత మీకు వీడియో చూపిస్తాను, ఓకేనా? అంతలోపు చిన్న బ్రేక్. అయితే ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడే చట్నీ అయితే ప్రిపేర్ చేసేసిన. ఇక్కడ చాయ్ పెట్టిన, అంతలోపే కొంచెం మన సాల్ట్ అయితే వేసుకుందాము.
ఇందులో కూడా సాల్ట్ తక్కువ ఉందని చెప్పింది నా కోడలు. అలా కొంచెం లైట్గా వాటర్ పోసుకుందాం. చూడండి, ఇవి మంచిగా ఇవన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూసిరా, ఈ పని కూడా మనదే. ఓకేనా? ఇంక ఇవన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఫ్రెష్గా టీ తాగేసి మైండ్ ఫ్రెష్ అయిన తర్వాత మనం ఈ ప్రాసెస్కి వద్దాం. ఓకేనా? ఓకే, ఇది పక్కన పెట్టేసుకుందాం మనం. తర్వాత పెనం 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 పైన మంచిగా మనం దోశలు వేసుకుందాము. ఓకే చూడండి, ఇప్పుడైతే మనం అట్టయితే ఇద్దాము. ఎలా వస్తుందో ఫస్ట్ అట్టయితే చూద్దాం. అక్కడ చట్నీ అయితే రెడీగా ఉంది. చూడండి, దీని మీద కొంచెం మనం నూనె వద్దాం. మన పెసరట్టు రెడీ. ఓకే ఫ్రెండ్స్ చూడండి, ఇలాగైతే అయిపోయిందనమాట. ఇది ఎలా వస్తుందో ఏంటో ఏం అర్థం కావట్లేదు. అయితే ఫ్రెండ్స్ ఇంక ఈ పెసరట్టు అయితే కొంచెం ఒక టాస్క్ లాగానే ఉందన్నమాట, అస్సలు రావట్లేదు. చూడండి, ఫస్ట్ వేసింది అయితే ఇలా అంత మంచిగా రాలేదన్నమాట. కానీ ఇందులో కొంచెము మినపప్పు పోస్తే ఇంకా సూపర్గా వచ్చేదన్నమాట దోశ. కాకపోతే ఇది అంటకపోతుంది చూడండి. ఇగో అబ్బాయి, ఇది మంచిగా వస్తుంది ఫ్రెండ్స్ చూడండి. కానీ చిన్నగా పోసుకోవాలి, చిన్నగా పోసుకుంటే మంచిగా వస్తుంది. చూడండి, కొంచెం ఉండి లేనట్టుగా కొంచెం మినపప్పు పోసుకున్నాం అనుకో, మనకి ఈ దోశలు అనేవి మంచిగా వస్తాయి అన్నమాట. చూడండి ఎంత నెమ్మదిగా తీస్తున్నానో చూడండి.
Wow, success, wow, excellent. అయితే నాకు అర్థమైంది ఏంటంటే పెసరట్టు వేసుకుంటప్పుడు చాలా ఓపిక ఉండాలి. నిజంగా ఫ్రెండ్స్, అసలు కలర్ అయితే సూపర్ కదా అసలు. వావ్, ఎక్సలెంట్ వచ్చిందనమాట. నేను అసలు ఇంత బాగా వస్తాను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు, ఎందుకంటే ఫస్ట్ మొత్తం ఖరాబ్ అయిపోయింది. ఇంకా సెకండ్ టైం రాదులే పక్కన పెట్టేద్దాం అనేసి అనుకున్నాను. కానీ నాకు కోడలు వచ్చిన తర్వాతనే ఇంకా అట్లు పోద్దామనేసి ఫిక్స్ అయిపోయినా. ఒకసారి ఫైనల్గా ట్రై చేద్దామనేసి ట్రై చేసిన, సూపర్గా వచ్చిందనమాట. మనం ప్లేట్ తీసుకొని మంచిగా, వావ్, దోశ రెడీ. ఇంకోటి వేసుకుందాం, అట్లాగే చిన్నగా వేసుకుందాం ఫ్రెండ్స్. చిన్నగా వేసుకుంటేనే మంచిగా వస్తున్నాయి అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇంకా రెడీ అయిపోయిందనమాట. చూడండి, నేనైతే రెండు వేసుకున్నాను. మంచిగా గట్టి చట్నీతో తింటే సూపర్గా ఉంటుంది అసలు. చూడండి, రెడీ. ఓకే ఫ్రెండ్స్, చూసిరా, మనకైతే దోశ రెడీ అయిపోయింది. ఇంకా తినేద్దాము. అయితే ఫ్రెండ్స్, నేనైతే ఫస్ట్ టైం తింటున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఈ దోశ వేయడం కూడా ఫస్ట్ టైం అన్నమాట. అసలు ఇందులో ఏమేమి వేస్తారనేది నా కోడల్ని అడిగి మీకు చెప్తాను. అయితే నార్మల్ అంటే నార్మల్ దోశ కంటే ఇది కొంచెం స్పెషల్గా చేస్తారన్నట్టు. కానీ ఈ టేస్ట్ సూపర్గా ఉంది. ఎందుకంటే ఫస్ట్ వేసింది చినిగిపోయింది కదా, కొంచెం అలా టేస్ట్ చేసిన సూపర్ టేస్ట్, అల్లం ఫ్లేవర్ కానీ సూపర్గా ఉందన్నమాట. ఇంకా మీరు కూడా ట్రై చేసుకోండి. నేనైతే ఇలా ట్రై చేసిన. ఇంకా దోశ తినేసి చాయ్ తాగి కొంచెం ఫ్రెష్ అప్ అయిపోతాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. ఓకేనా, ఇంకా తినేద్దాము. టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. ఊరిలో వచ్చేస్తున్నాయి అనమాట అసలు.
సూపర్. అయితే అల్లం వేసినట్టుంది, అల్లము 2 పచ్చిమిరపకాయలు వేసినట్టుంది, ఆ ఫ్లేవర్ తెలుస్తుంది ఆల్రెడీ. అమృతం. మీరు కూడా ఇలా ట్రై చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? Okay friends, bye.